దర్గామిట్టలోని శ్రీ రాధాకృష్ణ యోగ మందిరంలో మార్చి ఐదున ఎనిమిదవ రాష్ట్రస్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రోగ్రాం కన్వీనర్ ఇసుకపల్లి యశ్వంత్ కుమార్ శర్మ తెలిపారు. నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో కార్యక్రమ గోడపత్రికలను వేదిక ముఖ్య కన్వీనర్లు ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. శ్రీ గాయత్రి కళ్యాణమస్తు బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం ఆధ్వర్యంలో బాలాబీ సేవా సంఘం వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇరవై ఒక్క ఏళ్లు పూర్తయిన బ్రాహ్మణ వధూవరులు వారి తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కన్వీనర్లు ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, సత్యనారాయణరావు, జయలక్ష్మి, ఉమాదేవి, శ్రీనివాసరావు, ఆర్గనైజర్స్ తదితరులు పాల్గొన్నారు.
జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్. నా పేరు ఇసుకపల్లి యశ్వంత్ కుమార్ శర్మ. గాయత్రి కళ్యాణమస్తు ఉచిత వివాహ సమాచార కేంద్రము వారి ఆధ్వర్యంలో మే ముప్పై ఒకటో తేదీ ఎనిమిదవ రాష్ట్ర స్థాయి వివాహ సమాచార కేంద్రము ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం గత ఏడేళ్లుగా ఎంతో నిర్విరామంగా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఎంతో దిగ్విజయంగా ఎంతోమంది వధూవరులు వివాహాలు జరిపించుకున్నారు ఈ యొక్క కార్యక్రమం ద్వారా. అదేవిధంగా ఈ సంవత్సరం ఎనిమిదవ రాష్ట్ర స్థాయి వివాహ సమాచార కేంద్రం అనేది ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమము అష్టలక్ష్మి దేవస్థానం రామకృష్ణ మందిరం దగ్గర జరగడం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ, అలాగే కన్వీనర్లు, బ్రాహ్మణ పెద్దలందరూ కూడా మీ యొక్క బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం విషయం తెలియజేసి, అందుచేత ఇది కట్టించడం వల్ల వాళ్ళ వివాహాలు జరగడానికి మనం ఒక చిన్న తోడ్పాటు ఇచ్చిన వాళ్ళం అవుతాము. కార్యక్రమంలో మే పదో తేదీ లోపల రిజిస్ట్రేషన్స్ ఆగిపోతాయి. కాబట్టి మే పదో తేదీ లోపలే మీ యొక్క రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ఈ ఇచ్చినటువంటి నెంబర్లు అన్నింటిలో ఎవరికైనా కూడా ఫోన్ చేసి మీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. ఆ చేసిన వాళ్ళది ఆ రోజు శ్రీనివాస కళ్యాణం ఆరు గంటలకు ఉంటుంది. శ్రీనివాస కళ్యాణం అనంతరము తీర్థప్రసాదాల వితరణ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభమై మధ్యాహ్నం భోజన అనంతరము మీకు అందరికీ కూడా ఈ ఎవరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ పుస్తకం కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి అది తీసుకొని తర్వాత స్పాట్ రిజిస్ట్రేషన్ అంతా కూడా మీకు ఆన్లైన్ ద్వారా మీకు చేరుతుంది. ఈ ప్రాసెస్లో ఎంతోమంది ఈ విధంగా కట్టుకొని గత ఏడేళ్ల ద్వారా ఎంతోమంది వివాహాలు జరిపించుకోనున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరగాలని కోరుకుంటున్నాము. మాకు ఇదే విధంగా మీ యొక్క సహాయ సహకారాలు, సపోర్ట్ ఈ విధంగానే ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాము. జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్.
సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ చాలా మంచి జరగాలి అనే సదుద్దేశంతో ఏర్పాటు చేశాము ఈ పరిచయ వేదిక అనేది. పది సంవత్సరాల క్రితం అసలు ఈ పరిచయ వేదికలు ఉండేవి కావు. ఎందుకని ఈ పరిచయ వేదికలు ఏర్పాటు చేయాల్సి వస్తుందంటే, ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ స్వగ్రామాల్లో ఉండకుండా ఉద్యోగాల పేరుతో, వ్యాపారాల పేరుతో వాళ్ళ వాళ్ళ గ్రామాలు వదిలేసి, జిల్లాలు వదిలేసి మహా మహా పట్టణాల్లో పోయి స్థిరపడిపోతున్నారు. అందుకని ఎవరు ఎక్కడ ఉన్నారు, వారి పిల్లలు ఏం చేస్తున్నారు, వారి ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎంతమంది మగపిల్లలు తెలుసుకోవడం కోసంగా ఉపయోగపడేటువంటి మార్గదర్శి ఈ పరిచయ వేదిక. దీంట్లో నమోదు చేసుకున్న వాళ్ళ బుక్లెట్ మేము విడుదల చేస్తాం కాబట్టి ఆ బుక్లెట్ చూసుకొని వాళ్ళకు వాళ్ళు సంబంధాలు మాట్లాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పెళ్లి చేయడం అనేది పెద్ద సమస్యగా తయారైంది. ముఖ్యంగా మగపిల్లలకి ఎక్కువ సమస్య అయింది. పది మంది మగపిల్లలు ఉంటే ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు ఎక్కడ చూసినా కూడా. ఇది కేవలం మా సామాజిక వర్గంలోనే ఉందా, ఇది అన్ని సామాజిక వర్గాల ఈ సమస్య ఉందా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. అందుకోసం ఈ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకోటి కూడా ఏంటంటే మధ్యవర్తిత్వుల మధ్యవర్తులైనటువంటి ప్రాధాన్యత తగ్గించాలి, అది మా ప్రధాన ఉద్దేశం. ఏదన్నా మీకు తెలుసు, ఎన్నో మ్యాట్రిమోనియల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. వాటి ద్వారా మనం ప్రొసీడ్ అయితే వాళ్ళు వేలకు వేలు డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఇది పేద బడుగు వర్గాల మధ్య మధ్యతరగతి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అట్లా లేకుండా ఇది మాది ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా స్వచ్ఛంద సేవా సంస్థలాగా అందరికీ ఉపకరించాలి, అందరికీ సహకరించాలనే ఉద్దేశంతో ఈ పరిచయం ఇది ఏర్పాటు చేసి ఈ బుక్లెట్ విడుదలైతే కొన్ని వందల సంబంధాలు ఈ బుక్లెట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు సొంతంగా చూసుకోవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా అనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చిది మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటాం. అయినా కూడా మన రాష్ట్రంలోనే నెల్లూరు పరిచయ వేదిక అంటే ఎంతో పేరు ప్రఖ్యాత ఉంది. మనం విడుదల చేసేటువంటి ఈ బుక్లెట్ ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాదు, ఈవెన్ ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం వెళ్తుంటుంది అనమాట. ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది సంప్రదిస్తూ ఉంటారు. మాకు ఇది అయిపోయిన తర్వాత ఎన్నో ఫోన్లు వస్తుంటాయి, మీ వల్ల మాకు అమ్మాయి పెళ్లి చేసాం, మా అబ్బాయి పెళ్లి చేసాం అని వస్తుంటాయి. అవి వింటుంటే మాకు చాలా ఆనందం కలుగుతుంది. మేమంతా కూడా చాలా వరకు ఇక్కడ రిటైర్ అయిన వాళ్ళమే. స్వచ్ఛంద సేవాభావంతో ఇవన్నీ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఈ పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీకు తెలియని వాళ్ళకు కూడా మీరు చెప్పి ప్రోత్సహించండి, అందరూ నమోదు చేసుకోండి. ఈ పరిచయ హాజరు కావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నా పేరు విశ్వనాథ రవికుమార్ శర్మ.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.